ఘనపూర్ చెరువు, ఘనపూర్ పెద్ద చెరువు కట్ట తెగిపోయింది. అలుగు పక్కనే కట్ట తెగిపోయింది. భారీ వర్షంతో కట్ట తెగిపోయి పైనుంచి వస్తున్న వరదకు కట్ట తెగడం జరిగింది. అతి భారీ వర్షంతో కింద ఉన్న గ్రామ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాం. ఎందుకంటే కట్ట జస్ట్ ఇప్పుడే తెగింది. ఒక్క 10-15 నిమిషాలు అవుతుంది తెగి. చాలా భారీ ఎత్తున వరద వస్తుంది పైనుంచి. మన కొత్త అలుగు పక్కనే తెగింది. ఘనపూర్ చెరువు, ఘనపూర్ పెద్ద చెరువు కట్ట తెగిపోయింది. అలుగు పక్కనే కట్ట తెగిపోయింది. భారీ వర్షంతో కట్ట తెగిపోయి పైనుంచి వస్తున్న వరదకు కట్ట తెగడం జరిగింది. అతి భారీ వర్షంతో కింద ఉన్న గ్రామ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాం. ఎందుకంటే కట్ట జస్ట్ ఇప్పుడే తెగింది. ఒక్క 10-15 నిమిషాలు అవుతుంది తెగి. చాలా భారీ ఎత్తున వరద వస్తుంది పైనుంచి. మన కొత్త అలుగు పక్కనే తెగింది.